జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, సప్తజనమునుల ఆశ్రమ వైభవాన్ని నీకు చెబుతూ ఉన్నాను. రామా, ఈ ఆశ్రమములో అగ్నిహోత్రాలు ఎల్లప్పుడూ ప్రజ్వరిల్లుతూనే ఉంటాయి. హో రామా, నువ్వు నీ తమ్ముడు లక్ష్మణుడు మీరిద్దరూ కూడా కురు ప్రణామం తాన్ సముద్దిశ్య, ఆ మునులను తలచుకొని ప్రణామము చేయండి రామా. హో రామా, ఈ మునులకు సప్తజన మునులకు ప్రణామము చేస్తే న తేషాం అశుభం కించిత్ శరీరే, శారీరకమైనటువంటి వ్యాధులు సోకనే సోకవు, ఆరోగ్యంగా ఉంటారు రామా అని శ్రీరామచంద్రుడితో సుగ్రీవుడు చెప్పగానే రామలక్ష్మణులు ఇద్దరూ ఆ మునులను ఉద్దేశించి అంజలి ఘటించి వందనము సమర్పించారు. ఇక అక్కడి నుండి అందరూ బయలుదేరారు. దూరం నుండే కిష్కింధ కనిపిస్తోంది వారికి. అందరూ చూస్తున్నారు కిష్కింధను. ఇక అందరూ సిద్ధమవుతూ ఉన్నారు. కిష్కింధను చేరుకున్నారు. ఇంతకు ముందులాగానే చెట్ల చాటున దాగి ఉన్నారు. ఇక సుగ్రీవుడు కోపముతో సింహనాదము చేస్తూ వాలిని యుద్ధానికి పిలిచాడు. పిలిచి సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా, నువ్వు వాలిని చంపేస్తా అని మాట ఇచ్చావు. నీ మాట నిలబెట్టుకునే సమయం వచ్చింది రామా అని సుగ్రీవుడు అనగానే శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు, సుగ్రీవా, ఇప్పుడు నిన్ను సులభంగా గుర్తించటం కోసం లక్ష్మణుడు నీ మెడలో గజపుష్పలతను వేశాడు కదా, ఆ పుష్పమాలతో నువ్వు ఓ సుగ్రీవా సూర్యుడిలాగా ప్రకాశిస్తున్నావు సుగ్రీవా. ఈరోజు యుద్ధంలో ఏకేన అహం ప్రమోక్ష్యామి బాణమోక్షేణ సంయుగే, ఒక్క బాణముతోనే వాలిని సంహరిస్తా సుగ్రీవా. ఒక్క బాణముతోనే నీకు వాలి వల్ల కలిగేటటువంటి భయాన్ని తొలగిస్తా. ఒకే ఒక్క బాణముతో నీకు వాలికి ఉన్నటువంటి వైరాన్ని అంతమొందిస్తా సుగ్రీవా. ఈసారి కనుక వాలి నా కంటబడి కూడా బ్రతికితే అప్పుడు నువ్వు నన్ను సద్యో గర్హేచ్చ మా భవాన్, ఇక నీ ఇష్టం వచ్చినట్టు నన్ను నిందించవచ్చు సుగ్రీవా. అనృతానోక్త పూర్వం మే, నేనెప్పుడు అబద్ధమాడలేదు, ఎటువంటి కష్టకాలంలో కూడా నేను అబద్ధమాడలేదు. ఇక మీద కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసత్యమాడనే ఆడను, అబద్ధమాడనే ఆడను.
ఓ సుగ్రీవా, నా మాట నేను నిలబెట్టుకుంటా, వాలిని చంపేస్తా. ఇక నువ్వు నన్ను అనుమానించకు సుగ్రీవా. ఇక ఆలస్యం చేయకుండా వాలిని పిలువు. వాలి యుద్ధం అంటే చాలా ఇష్టము కలిగినటువంటి వాడు. అందులోనూ నువ్వు వాలిని పిలవగానే వెంటనే నీ మీద కోపముతో, యుద్ధమంటే ఇష్టముతో వెంటనే యుద్ధానికి వస్తాడు. హో సుగ్రీవా, శూరులు శత్రువుల తిరస్కారాన్ని సహించలేరు. అందులోనూ ఆడవారి ముందు తిరస్కరిస్తే అసలు ఏమాత్రమూ సహించలేరు. అందుకే హో సుగ్రీవా, నువ్వేం చేయాలంటే ఏ విధంగా వాలిని యుద్ధానికి పిలిస్తే వస్తాడో ఆ రకంగా పిలువు వాలిని అని శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో చెప్పగానే సుగ్రీవుడు భీకరంగా అరుస్తూ ఉన్నాడు. ఆకాశాన్ని చీల్చేస్తున్నాడా అన్నట్టుగా సుగ్రీవుడు అరుస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.